ఓవైపు జాబితాల హడావిడి, మరోవైపు పొత్తు వ్యూహాలు. ఢిల్లీ నుండి గల్లీ దాకా రాజకీయ పరిణామాలు శరవేగంగా మారుతున్నాయి. ఢిల్లీ అప్డేట్స్ తో ఏపీలో పొత్తు ముఖ చిత్రం మారింది. 3 in 1 colourful logo, బొమ్మ అదిరిందయ్యా అంటూ ఫిదా అవుతోంది పొత్తు దళం.
లోగో మారింది. నిన్నటిదాకా 1 2, ఇప్పుడు 1 2 3. పొత్తు ధర్మం ముఖ చిత్రంలో మరో మలుపు. ఎన్డీఏ కూటమిలోకి TDP జనసేన స్వాగతిస్తూ thanks చెప్తూ ట్వీట్లు. ఆ వెనువెంటనే 1 2 నుంచి పొత్తు ముఖ చిత్రం 1 2 3కి చేంజ్. పొత్తు మార్గం పవర్లోకి రావడమే లక్ష్యం. ఉమ్మడి ఎజెండాగా తాడేపల్లిగూడెంలో రెండు జెండాలు రెపరెపలాడాయి.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
భీమ్లా నాయక్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, రా కదలిరా సాంగ్ పాట సింక్ అయింది. ఇక జెండాలు అదల్ బదల్.
సేన వచ్చే సత్తు విచ్చే గలగల గల గాజులెగిరే గుండాలకు గుండె చెదిరే మన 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 అన్న జన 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 సేన మన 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 అన్న జన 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 సేన.
అలా రెండు జెండాల రెపరెపలతో సభలు హోరెత్తాయి. అభ్యర్థుల ఎంపిక, ఉమ్మడి జాబితా తెరపైకొచ్చాయి. అలాగే ఒకవైపు సైకిల్, మరోవైపు గ్లాస్తో పొత్తు లోగో కూడా. పసుపు కుంకుమల్లు తలపించేలా ప్రజాశీర్వాదమనే క్యాప్షన్తో సరికొత్త పొత్తు లోగో.
తెలుగుదేశం జెండానే ఎగరేసి ఎగరేసి చంద్రన్నకు జై కొట్టను చూడు మన బీసీ.
రాబోయే ఎన్నికలు చాలా కీలకం రాష్ట్ర భవిష్యత్తు కోసం. ఈ రెండు పార్టీల కలయిక చాలా హిస్టారికల్ గా అవసరం కూడా. అందుకే 5 కోట్ల ప్రజల కోసం, భవిష్యత్తు కోసం పోరాడుతున్నాం. ఈరోజు మా కమిట్మెంట్ మీరు చూశారు, ఇప్పటికే అనేక సందర్భాల్లో నిరూపించుకున్నాం.
రావడం లేటు కావచ్చు, కలవడం మాత్రం ఖాయమన్నట్టుగా పొత్తు ఫ్రేమ్లోకి మార్పు రానే వచ్చింది.
మీకు బంగారు భవిష్యత్తుని తెచ్చే బాధ్యత, శాంతి సుస్థిరత ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ జనసేన తీసుకుంటుంది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మరొక్క మారు ప్రధానమంత్రిగా రావాలని కోరుకుంటూ, భారతీయ జనతా పార్టీ వర్ధిల్లాలని కోరుకుంటూ మేము ముందుకెళ్తున్నాం. పొత్తు గెలవాలి, జగన్ పోవాలి.
చిత్రం అదిరిందయ్యా అంటూ ఫిదా అవుతున్నారు తెలుగు తమ్ముళ్ళు, జన సైనికులు, కమలదళం. పొత్తు కుదిరింది, లోగో మారింది సరే, సీటు షేరింగ్, పవర్ స్టీరింగ్ మాటేంటి అనే చర్చ సాగుతూనే ఉంది.